దగ్గుబాటి ప్రసాద్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు మాజీ మంత్రివర్యులు రాప్తాడు శాసన సభ్యురాలు పరిటాల సునీత అక్క గారిని మాట్లాడవలసిందిగా విజ్ఞప్తి చేస్తాం సభకి నమస్కారం వేదిక మీద వేదికను అలంకరించిన నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల నుండి ఇచ్చేసిన మన తెలుగుదేశం ఎమ్మెల్యేలకు అదేవిధంగా జనసేన ఎమ్మెల్యేలకు బిజెపి ఎమ్మెల్యేలకు రాష్ట్ర నాయకులకు ఎంపీలకు రాజ్యసభ సభ్యులకు వేదిక కింద మా తెలుగుదేశం కుటుంబ సభ్యులకు మా మహిళా సోదరి యువతకు అందరికీ కూడా నమస్కారాలు కూడా తెలియజేస్తున్నాం ఈ రోజు మన అనంతపురం జిల్లాలో ఇంత పెద్ద సభ పెట్టడం మనందరం కూడా అదృష్టంగా కూడా భావించాల రోజు మన చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్ వచ్చిన తర్వాత దాదాపు పదహైదు నెలల్లోనే నడి ఒడ్డను కూడా మనం చేసుకునే దానికి చాలా సంతోషంగా ఉంది ఎండనక వాననక మన రాయలసీమలో మన ఉమ్మడి అనంతపురం జిల్లాలో మహిళలు కూడా మేము సైతం ముందుకు వచ్చిన మా మహిళా సోదరి మల్లకి ఎప్పుడు మన పార్టీ రుణపడి ఉంటుందని ప్రత్యేకంగా మహిళా సోదరి తెలియజేస్తున్నాం ఈ రోజు మనకి ఈ ఐదు అంటే సూపర్ సిక్స్ లో భాగంగా తల్లికి వందనం కుటుంబంలో ఎంత మంది పిల్లలు అందరికీ కూడా తల్లికి వందనం ఇచ్చిన ఘనత మన లోకేష్ బాబు కూడా దక్కుతుంది దాంతో భాగంగా ఉచిత గ్యాస్ సిలిండర్లు మన మహిళలకి ఇబ్బంది లేకుండా కలిగిచ్చే నాయకుడు మన అన్న చంద్రన్న కాబట్టి ఉచిత సిలిండర్లు కూడా మనకి ఇచ్చారు మూడోది వచ్చి అన్నదాత సుఖీబా మన అనంతపురం జిల్లాలో మన రాష్ట్ర వ్యాప్తంగా ఎంతో మంది రైతన్నలు ఉన్నాం కానీ వైఎస్ఆర్ ప్రభుత్వం ఒక సైకో సీఎం ఇబ్బంది పడింది ప్రతి ఒక్కరికి కూడా తెలుసు కానీ మళ్ళీ మన వచ్చిన తర్వాత చాలా వరకు రైతన్నలకు ఇచ్చిన మాట ప్రకారం ఇరవై వేల రూపాయలు రైతులకు అన్నదాత సుఖీభ మాట ఇచ్చారు మాట నిలబెట్టుకునే నాయకుడు మన అన్న చంద్రన్న నరేంద్ర మోడీ గారు దక్కుతుందని కూడా తెలియజేస్తున్నాం ఈ రోజు పష్ విడత కింద దాదాపు ఆగస్టు రెండో తారీఖే దాదాపు ప్రతి ఒక్కరికి ప్రతి మన కేంద్ర ప్రభుత్వం రెండు వేలు ఇస్తే మన నాయకులు ఐదు వేల రూపాయలు ఇస్తే ఏడు వేల రూపాయలు కూడా కూడా పడిందని గొప్పగా కూడా రైతు సోదరులు ఆనందంగా ఉన్నారని కూడా మనం చెప్పుకోవచ్చు మా మహిళా సోదరి ఉచిత బస ప్రయాణం ఒక జిల్లాలకే పరిమితం చేశారు కానీ అన్న చంద్రన్న మాట్లాడి రాష్ట్ర వ్యాప్తంగా మన మహిళలకి ప్రయాణం చేసేదానికి కల్పించిన దేవుడు మా నాన్న చంద్రబాబు నాయుడు గారికి ఎప్పుడు మన మహిళా సోదరి మను కృతజ్ఞత భావనతో ఉండాలని ప్రత్యేకంగా కూడా చెప్తున్నాం చాలా వరకు వెళ్ళినప్పుడు చాలా మంది వెళ్ళినప్పుడు కూడా అడుగుతా ఉంటారు తప్పకుండా అమ్మా మేము అన్ని టెంపుల్స్ కి వెళ్తున్నాం ఆనందంగా ఉన్నామని ఎంతో మంది మా మహిళా సోదరి చెప్పిన విషయం కూడా మీకు గుర్తు చేస్తున్నాం ఏది ఏమైనా ముందు మన ప్రభుత్వం పద్నాలుగు పంతొమ్మిదిలో ప్రాజెక్ట్ కూడా రోజు చంద్రబాబు గారు శాంక్షన్ చేశారు ఇక్కడ మంత్రి కూడా ఉన్నారు ఇరిగేషన్ మంత్రి గారు కూడా ఉన్నారు తప్పకుండా సార్ కూడా మాకు ప్రాజెక్టు అప్పర్ ప్రాజెక్ట్ కూడా రైతన్నలకు కూడా డబ్బులు ఇచ్చి ఆ ప్రాజెక్ట్ కూడా పూర్తి చేస్తే అనంతపురం జిల్లా ప్రత్యేకంగా సార్ గారు రాయలసీమ అంటే రాయలసీమగా ఉండేది రోజు రతనాల సీమగా ఉంది మా ప్రాంతాలు మాది కానీ బైర్ వంటింపు రెండు కూడా ఉన్నాయి ఇవి కూడా పూర్తి చేయాలని ప్రత్యేకంగా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని ఈ సభ ముఖ్యంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం సత్తు పిచ్చేదా గాజు గేరే గుండే రాష్ట్రపుత్యం సఫలము జన గణ మంగళ నాయకుడా కనవపు చరితల నాయకుడా పలుతరములు మము పరిపాలించర స్వామి కూడా నవయుగ మేధో సైని కూడా సమయము తెలియని సేవ కూడా యువ చూ ప్రసాధకుడా వైగాడి కూడా ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది ప్రతి గడప నీకే ప్రతి మనసు నువ్వే గెలవాలంటూ చరుకు మాకులు శాంతి సోషాలు నాయ నాయకుడు